అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 40 లక్షల రూపాయలతో నూతన గదుల నిర్మాణం కొరకు మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలకు ఉన్నటువంటి సమస్యల్లో భాగంగా పాఠశాల కాంపౌండ్ వాల్ గేట్ను మూయించటం, ఉపాధ్యాయుల కొరత వంటివి సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అదేవిధంగా త్వరలో పాఠశాలలో ఉదయం సాయంత్రం నడవటానికి వాకింగ్ ట్రాక్ను ఏర్పాటు చేస్తామని వారన్నారు. అనంతరం సిపిఐ, సిపిఐఎంఎల్ మరియు గ్రామ ప్రజల కోరిక మేరకు ఆత్మకూరు నుండి అమరచింత వరకు బస్ విషయంలో ఇప్పటికే ఒక బస్ అమరచింత మీదుగా నర్వా రూట్లో తిరుగుతుందని గుర్తు చేశారు. మరికొన్ని రోజుల్లో వీలైనన్ని బస్సులు కూడా ఏర్పాటు చేస్తారని వారన్నారు. అమరచింత మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం కొరకు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని అన్నారు.
హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీ ఫండ్ ఇంకా రాలేదు కాబట్టి మండలానికి 2.5 కోట్ల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అవి ఊర్లలో వేయడం కూడా జరిగింది. అదే కాకుండా గతంలో నియోజకవర్గానికి 30 లక్షలు, 40 లక్షలు వస్తున్నాయి స్కూల్ బిల్డింగ్ రిపేర్స్ కి నియోజకవర్గానికి. ఈ రోజు నియోజకవర్గానికి మనం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో 16.5 కోట్ల రూపాయలు స్కూల్ బిల్డింగ్లకు రిపేరింగ్ తీసుకురావడం జరిగింది. అంటే నేనేమంటున్నా, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఒక్కటొక్కటిగా విధిగా విధిగా అసెంబ్లీలో కూడా అమరచింత పేరును ప్రస్తావించి అమరచింత పరిస్థితులని తెలియజేసి మనం నిధులు రాబడతా ఉన్నాం. దానిలో భాగంగా 3, 4, 9 వాళ్ళ విషయం అయితేనేమి, లేదా మా సోదరులు సిపిఎం సోదరులు ఇచ్చినటువంటి ఒక
సిపిఐ, సిపిఐ. సిపిఐ, మరి సిపిఐ పట్టుకో.
పోరాటాల గడ్డ అమరచింత, వామపక్షాల గడ్డ ఇది. మరి వీరు రాసిన 10 సమస్యల పట్ల ఇదివరకే చెప్పిన మనం మళ్ళా కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజు పరిస్థితి గతంలో కలెక్టర్ ఆఫీసులకే బిల్డింగ్లు గతి లేని పరిస్థితి ఉండే. ఇప్పుడు అందరం కూడా ఎవ్రీ థర్డ్ డే సీఎం గారు రివ్యూ మీటింగ్ ఉంటది. ఆ మీటింగ్ లో మీరు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో మనం చర్చిస్తామని.